RK KANNA CREATIONS. Friends, ఇది జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్.
ఈ బేరం, ఈ తెలిసిన బేరానికి ఇట్లా వస్తే ఇట్లే ఉంటుంది చూడు.
ఇట్లా పట్టుకో నా మాట.
నీవు నాకు ఇదే నచ్చంది కన్నా నీవు.
నా మాట విను.
ఆడ 66.5, 68,000 బాగానే తీసుకొస్తుంటే వద్దని అంటావు, మళ్ళీ 70 లోపల చెప్తారు అంటే ఏంది బేరం?
చెడిపోయిండు ఒకసారి.
నేను 75 చెప్పినా, 72 కట్టుకున్నా. వాళ్ళు 66 గట్టిగా అడిగినారు, ఉన్నది అవ్వదని చెప్పాను. లోపల ఎంత కానీ చెప్తారు అంటే వాళ్ళ బ్యాన్ ఇచ్చిన. నువ్వు ఇంతసేపు అడుగుతా అడుగుతా అని ఇది అడిగిండు ఆయన. రెండు తక్కువ. నేను 72 అన్న, ఆయన 71 కట్టుకుంటానా? ఆలోచించుకో.
71, 71,000 అంటున్నాడు మొత్తానికి. ఆలోచించిన
పడతానా? పాప బాగా అయితే అమ్ముతా కానీ పని పడుతులో ఊరికే నిలబెట్టాను కాదని ఎవరికి అమ్మను పోయిన 10 రూపాయలు చిన్నగానే అక్కడ పట్టుకో దూలను. ఇది 40,000, దాని 20,000కి ఎవడి?
సన్నీ.
RK కన్నా.
సన్నీ, సన్నీ ఫేమస్. ఈ మంచికి పిల్లని ఉంటే చూడండి, ఏమైనా ఉంటే సంతకు రాడు పిల్లని కానీ పెళ్లి కానీ చేసే.
భర్త మీద పెట్టుకో.
కొట్టు. తన్ని గిట్ట ముందరకు పోయి కొట్టు.
సంతోషంగా.
మొత్తానికి ఇక్కడ 69,000.
కొద్దిగా నేను చూపిస్తా.
నిజానంగా ఓడిపోయినా చూపిస్తాడు, కొంచెం నువ్వు తొందర పడకండి.
కట్టుకోపోయినా ఏమనేది కాదు సార్. నువ్వు బంగారు నేను చూపిస్తా, ఆగా నాన్న, నేను చూపిస్తా ఇక్కడ. ఎందుకు? ఆడగానే అయితే నువ్వు ఎద్దులు కూడా కొనుక్కో, ఖర్చు నీకు వచ్చింది ఇంకా అట్లా అంటే అట్లా. అది
ఆయనకు నిన్నమని అలవాటు అయింది, మనం కొత్త వాళ్ళు పోతే చకచక అంటే.
ఎవరు కాదు, ఇంటి ముందర పసిపిల్ల కూడా నాకు నీ ఊకే ఎందుకు చూపిస్తా ఇక్కడ. ఇక్కడ వెళ్ళి, దా. ఇంకా నీ ఊకే ఇక్కడ రా, ఇంకా
నువ్వు ఒక్కడవో, ఒక్కడవో.
ఇక్కడ రా. ఊకే సునాయతంగా రా, నీ ఊకే ఇగో ఒక్కొక్క దాని మీద చూపిస్తా, ఇగో. ఒక పళ్ళు వేసి చూడు, ఇగో చూసినా?
ఓడిపిట్ట అంటే ఇటు ఓడిపిట్ల, ఓడిపోయినా చూపిస్తే చూస్తాయి.
ఇక్కడ చూసుకోరా, ఊకే వేసుకో. అక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు, ఎనిమిది. దీన్ని చూపిస్తా, ఉండు, ఏమన్నదు? ఏయ్, దా. మొదలు కాదు, నేను చూపిస్తాను. ఏయ్, ఇక్కడ చూస్తున్నా, ఇగో.
డైరెక్ట్ చూపిస్తుంది.
చూస్తున్నా, ఇగో, ఏయ్. ఇలాంటి. నేను ఏమన్నా ఇక్కడ ఇది ఒక పల్లె చూపిస్తా. ఇది ఒక పల్లె చూపింది, ఇగో. నీకు రెండు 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 అట్లా చూసి మేము 90 లక్షలు.